నమస్కారం, LJC TV news కు స్వాగతం. మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ లు పరిశీలిస్తే భారతదేశాన్ని ప్రకృతి వైపరీత్యాలు, కోట్లాదిగా మరణాలు, దరిద్రం, అశాంతి శాశ్వతంగా పట్టి పీడిస్తాయని స్వామి ప్రేమానందజీ మహారాజ్ హెచ్చరించారు. మనుస్మృతి, సనాతన ధర్మం, హిందూ మత సిద్ధాంతాలు, వైదిక కుల ధర్మం. మంగళ కులానికి చెందిన నరేంద్ర దామోదరం దాస్ మోడీ, దూదేకుల సాయిబు కులానికి చెందిన అమిత్ షా ఠాగూర్, అమిత్ షా ఠాగూర్ కులానికి చెందిన పొలములలో పంది పెంట, మేకల గొర్రెలు, గాడిదల లద్దులను ఏరుకొని తీసుకొని వచ్చి ఎరువుగా వేసే కులము. గతంలో చంబల్లో డాకు మంగల్ సింగ్ కులము వాడైన యోగి ఆదిత్యనాథులు వారి వారి కులములను, వృత్తులను అనుసరించి వెలివాడలలో, దైవ ప్రచార మైల వాడలలో జీవించవలసిన వారిని వారి గాలి అగ్రవర్ణముల వారికి సోకిన అగ్రవర్ణముల వారు మైల పడిపోతారని, కీడు పట్టిపోతారని, అటువంటి కులములకు చెందిన వ్యక్తులు ఏకంగా ప్రజా పరిపాలనలోకి వస్తే భారతదేశానికి భయంకరమైన కీడు మైలు పట్టి పీడిస్తుందని, ఇది భయంకరమైన దైవ ప్రచారమని, సనాతన హిందూ వైదిక ధర్మాలు ఒక బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియులను మాత్రమే పరిపాలనకు అంగీకరిస్తున్నాయని, మిగిలిన కులములు నిషేధింపబడ్డాయని, బహిష్కరింపబడ్డాయని వెంటనే బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, దుర్గా వాహిని తదితర హిందూ వేద సనాతన ధార్మిక పండితులు బీజేపీ పార్టీ అధిష్టానానికి ధర్మాన్ని బోధించాలని, లేని ఎడల వినాశనం తప్పదని హెచ్చరించారు.